హలో అందరికీ, ఈ వీకెండ్ కజిన్ మ్యారేజ్ కోసం అయితే ధర్మవరంలోని ఉషశ్రీ సిల్క్స్లో షాపింగ్ చేయడానికి అయితే వచ్చేసాము. ఇక్కడ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. మేము మ్యారేజ్ కోసం ఏమేం శారీస్ కొన్నామో నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ధర్మవరం అంటే ఎక్కువ బడ్జెట్లోనే శారీస్ ఉంటాయి అనుకుంటారేమో, ఇక్కడ మన బడ్జెట్లో కూడా శారీస్ దొరుకుతాయి. ఇక్కడ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. ఏ శారీస్ కొనుక్కోవాలో కూడా అర్థం కాలేదు. ఫైనల్గా మా కజిన్కి నచ్చిన శారీస్ అయితే కొనుక్కునేసాము. ఏం శారీస్ కొనుక్కున్నామో నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. Thanks for watching. Please subscribe. Bye guys.